ధైర్యంగా ఉండండి. ఇప్పుడు దేవుడు ఎప్పుడో మాట్లాడతాడు, భయపడొద్దు, నిబ్బరం కలిగి ఉండు, జడియొద్దు, ధైర్యం కలిగి ఉండు. నీ దేవుడు యెహోవా రోషం గల దేవుడు, నీ దేవుడు యెహోవా ముందుగా నడుస్తున్నాడు అని చెప్పి ఎప్పుడు ధైర్యపరుస్తూ ఉంటాడు దేవుడు. మన మామూలు పరిస్థితి ఏంటంటే చిన్నదానికి పెద్దానికి భయపడిపోతా ఉంటాం. కానీ దేవుడు అంటాడు కదా, భయపడొద్దు అనే మాట సంవత్సరం అంతకు సరిపోయేటువంటి 365 రోజుల పాటు బైబిల్లో వ్రాయబడిందంట. కాబట్టి ప్రతిరోజు మనతో దేవుడు ఏం చెప్తున్నాడు? భయపడొద్దు, భయపడొద్దు కదా. మానవ గుండె ఏమంటది? భయం భయం అంటది కదా. దేవుని గుండె కలిగినోడు ఎలా ఉంటాడు? దావీదులాగా యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు, పచ్చి గల చోట నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జనం నడిపించుచున్నాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయముకు గడగడ వణుకుతాను అన్నాడా? లేదు లేదు, భయపడను అన్నాడు. దాన్ని బ్రేవ్ హార్ట్ అంటారు. ఏమంటారు? Brave heart, brave heart, courageous heart కదా. బ్రేవ్ హార్ట్ అనేటువంటి ఆ హార్ట్ కలిగినటువంటి వారిగా ప్రతి మానవుడు ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఏ మానవుడు? దేవుని ఎరిగిన మానవుడు. లోకస్తులు భయపడే ఒక అర్థం ఉంది, కానీ దేవుని ఎరిగిన మనము జీవముగల దేవుడు ఉన్నాడు, శక్తిమంతుడైన దేవుడు ఉన్నాడు, కార్యాలు చేసే దేవుడు ఉన్నాడు. కాబట్టి మన భయాలన్నీ ఆయన మీద, నీ భారం యెహోవా మీద. అది మన భయం అంతా, మన భయం అనే మూట, భయం అనే మూట కట్టుకుని ఎక్కడికి వెళ్ళలేము. భయం అనే మూట మూసుకుంటూ ఎక్కడికి, భయాన్ని మూటగా పెట్టుకుని ఎక్కడికి మనము చెప్పండి. మన లగేజ్ ఏంటి? భయం అనే లగేజీ, దిగులు అనే లగేజీ, వణుకు అనే లగేజీ కదా, విచారం అనే లగేజీ మోస్తూ ఉంటే గనక ఎక్కడికి మన ప్రయాణము చేయలేము. కాబట్టి ఒక వెంకటరమణ చెప్పట్లే, నేను సంఘస్థులందరి గురించి చెప్తున్నాను, ధైర్యం కలిగి ఉండండి. యోషువా గ్రంథం 1వ అధ్యాయం గమనించినట్టయితే భయపడొద్దు, భయపడొద్దు, భయపడొద్దు. యెషయా గ్రంథం 41, 40 అధ్యాయాలు మనం గమనించుకుంటే భయపడొద్దు, దేవుడు ఉన్నాడు, నీ అవసరాలు తీర్చే దేవుడు ఉన్నాడు. కాబట్టి ప్రతి దానికి మీరు భయపడమాకండి, అడుగులు మీరు వేయండి. రెండు చేతులు లేనోళ్ళు, రెండు చేతులు లేనోళ్ళు, కాళ్ళు లేనోళ్ళు, వారు అథ్లెటిక్స్లో ఉంటున్నారు, స్పోర్ట్స్లో ఉంటున్నారు, చాలా పోరాటాలు చేస్తున్నారు కదా. కాబట్టి దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. మనకైతే సమస్తము అసాధ్యం కనపడతాయి, కానీ మనం దేవుని దగ్గరకు వచ్చాం కాబట్టి మన బాధలు, బంధకాలు, భారాలు, సమస్యలు అన్నీ కూడా దేవుని మీద అప్పగించేద్దాం. మనకు బలం, మనం బలం సరిపోదు, మన శక్తి సరిపోదు మనం మోయాలంటే కదా, మన బలము సరిపోదు. చిన్న పిల్లవాడి బరువు ఎవరు మోస్తారు? ఒక పిల్లవాడి బరువు ఎవరు మోస్తారు? అమ్మగాని నాన్నగాని మోస్తుంది. మనం పిల్లవాడిగా ఉంటే మన బరువు ఎవరు మోస్తారు? పరలోకపు తండ్రి మోస్తాడు. దేవుని స్తోత్ర. ఈ సమయం అందు మన మధ్య దైవ